హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద్ కీ జై. మనం మన భగవద్గీత, భాగవతం, రామాయణం, మహాభారతం, మన వేదికలో ఉన్న శాస్త్రాలలో ఉన్న విషయాలను తెలుసుకుందాం. మన ఆచార్యులు తెలియచేసిన విషయాలను తెలుసుకుందాం. మనం ఆనందంగా ఉండడానికి, ప్రశాంతంగా ఉండడానికి, మన మనసు ప్రశాంతంగా ఉండడానికి మనం ప్రయత్నిస్తూ ఉంటాం. కానీ మన మనసు ప్రశాంతంగా ఉండాలన్నా, మనం ఆధ్యాత్మికంగా భక్తిలో ముందుకు వెళ్ళాలన్నా వీటిని పాటించాలి. ఇవన్నీ కూడా మన వేదిక శాస్త్రాలలో నుంచి మన ఆచార్యులు తెలియచేసినవి. మనం స్నానం ఎప్పుడెప్పుడు చేయాలి? రాత్రి నిద్రపోయి ఉదయం లేచిన వెంటనే స్నానం చేయాలి. మనం రాత్రి ఎప్పుడైతే పడుకుంటామో ఉదయానికి మన ఇంద్రియాలంతా కూడా తమో గుణంతో నిండిపోతూ ఉంటుంది. సో అందుకని ఉదయం లేచిన వెంటనే స్నానం చేయాలి. అందుకే మన బెడ్షీట్ కూడా దులిపితే చాలా డస్ట్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఎన్నో సూక్ష్మజీవులు చనిపోతూ ఉంటాయి. మనలో చాలా సూక్ష్మజీవులు అనేవి ఉంటాయి. అలాగే మధ్యాహ్నం పడుకున్నప్పుడు కూడా ఒక గంట దాటితే స్నానం చేయాలి. గంటలోపు ఐడియల్గా చెప్తారు, నలభై ఐదు నిమిషాల పాటు మధ్యాహ్నం రెస్ట్ తీసుకోవచ్చు అని. ఎప్పుడైతే గంట కన్నా ఎక్కువసేపు నిద్రపోతామో అప్పుడు వెంటనే స్నానం అనేది చెయ్యాలి. అలాగే ఎప్పుడైతే మనం మలాన్ని విసర్జన చేస్తామో అప్పుడు వెంటనే కూడా స్నానం చేయాలి. అలా బాత్రూమ్కి వెళ్ళొచ్చిన వెంటనే అటు ఇటు ఇంట్లో తిరగకూడదు, వెంటనే స్నానం అనేది చెయ్యాలి. తర్వాత ఎప్పుడైతే చనిపోయినప్పుడు పలకరించడానికి, చూడ్డానికి వెళ్తూ ఉంటామో వాళ్ళ ఇంటి నుంచి వచ్చినప్పుడు, అలాగే శ్మశానానికి వెళ్ళి వచ్చినప్పుడు కూడా మనం వెంటనే స్నానం అనేది చేసుకోవాలి. ఎందుకంటే మన ఆత్మ అనేది సూక్ష్మ శరీరం, మన మనసులు సూక్ష్మ శరీరంలో ఒకటనమాట. సో ఆ ఏడుపులు, ఆ నెగిటివ్ ఎనర్జీ, ఆ చెడు విషయాలంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. సో ఎప్పుడైతే మనం అలా వెళ్ళి వస్తామో వెంటనే మనం స్నానం చేసుకోవాలి. అప్పుడు మనం వెంటనే కూడా రిఫ్రెష్ అయిపోతాము. అలాగే ఆ వాటర్ అనేది కూడా పంచభూతాలలో ఒకటి. సో ఎప్పుడైతే ఆ వాటర్ని వేసుకుంటామో వెంటనే మనం ఫ్రెష్ అనేది అయిపోతాము. ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి వస్తుంది. అలాగే ఎప్పుడైనా ఎక్కువగా పని చేసి అలసిపోతాము, అలాగే చెమట్లు అది వచ్చేసి మనకి నీరసంగా చిరాగ్గా అనిపించినప్పుడు కూడా వెంటనే స్నానం చేయాలి. అందుకే కదా చిన్నపిల్లలు ఎక్కడికైనా వెళ్ళొస్తే ఫస్ట్ వాళ్ళు చాలా చికాగ్గా ఉంటే ఫస్ట్ స్నానం అనేది, దిష్టి అనేది తీయమంటూ ఉంటారనమాట, నెగిటివిటీ అనేది తగ్గించడానికి.
అలాగే మన చేతి గోర్లు, కాళ్ళు కట్ చే కాలు గోర్లు కట్ చేసినప్పుడు కూడా వెంటనే స్నానం అనేది చేయాలి. మనం ముఖ్యంగా అబ్బాయిలకి తల కటింగు, హెయిర్ కటింగ్ చేయించుకుంటారు కదా, అప్పుడు వెంటనే కూడా మనం స్నానం చేయి చేయించుకోవాలి, చేయమని చెప్పాలి. అలాగే ఉదయం పూట, రాత్రిపూట రెండు సార్లు మనం స్నానం చేయాలి. ఇది ఐడియల్. అలాగే శాస్త్రాలలో అయితే ఏం చెప్పారంటే రోజుకి మూడు సార్లు స్నానం అనేది చేయమన్నారనమాట. మనకు ప్రాక్టికల్గా మనం ఉదయం ఆఫీస్కి వెళ్ళి నైట్ రావడం వల్ల మనకు మధ్యాహ్నం అది అవకాశం ఉండదు కాబట్టి కనీసం రెండు సార్లైనా స్నానం అనేది చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల అంతర్గతంగా, బహిర్గతంగా, అంటే బహిర్గతం అంటే ఈ సూక్ష్మ శరీ స్థూల శరీరం, సూక్ష్మ శరీరం అంటే ఏంటంటే మనసు, బుద్ధి, అహంకారం. ఈ అంతర్గతంగా బహిర్గతంగా శుభ్రం అనేది అవుతాము. అప్పుడు మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు మనం ఆనందంగా ఉండగలుగుతామన్నమాట. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాదకి జై.